హాయ్ అండి, welcome back to my channel. మేమైతే మా ఊర్లో బొడ్రాయి పండుగ చేస్తున్నాము. ఇది లాస్ట్ ఇయర్ అనమాట. మేము ఇంకా షాపింగ్కి వెళ్ళినాం మామనార్కి. నేను ఇక్కడ నుంచి వచ్చిన, మా పిల్లలు మా కోడళ్ళు అందరూ మామనార్కి వచ్చేసారు. అందరు కలిసి అక్కడ కలుసుకొని ఇంకా అక్కడ ఒక సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో చీరలు తీసుకున్నాము. ఒక ట్వెల్వ్ థర్టీనో తీసుకున్నాము. చీరలు తీసుకొని ఇంకా బయటికి వచ్చేసినాము. బయటకు వచ్చిన తర్వాత మా పిల్లల డ్రెస్సులు చూసినాము. డ్రెస్సులు అయితే బాగానే ఉన్నాయి, కానీ చూసిన దగ్గర తీసుకోలే, వేరే దగ్గర తీసుకున్నాం. పిల్లల డ్రెస్సుల కోసం చూస్తున్నాం అన్నమాట. ఈ షాప్లోకి వెళ్ళినాము. ఈ షాప్లో అంతా నచ్చలేవు వాళ్ళకి, నచ్చలేదని మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళినాము. అంత క్వాలిటీ అంతా ఏం మంచిగా లేవు, వీళ్ళకి కూడా నచ్చలేవని ఇక్కడ చూసి వేరే దగ్గరికి వెళ్ళినాము, అక్కడ తీసుకున్నాము. ఇది చూడండి, ఇటు వేరే షాప్ ఉంటుంది అన్నమాట. ఇంతకుముందు మా పావని బర్త్డేకి తీసుకున్నారంట, ఈ షాప్లో తీసుకున్నాం. టాప్లు అయితే బాగున్నాయి, వీళ్ళకి నచ్చినాయి. మా అమ్ములకి, జ్యోతికి, జ్యోతికి కాదు గాయత్రికి ఇట్లంగా నచ్చినాయి. ఇంకా ఆడ ముగ్గురికి తీసుకుని లెగ్గిన్లు ఇట్లా తీసుకున్నాం. తీసుకొని మళ్ళీ వేరే షాప్కి వెళ్ళినాం. మా చిన్న గుండుకి మా పావనమ్మ గిట్లంగా వేరే కాడ తీసుకున్నాం అన్నమాట, ఆడ వాళ్ళకి నచ్చలేవని తీసుకొని ఇంకా అక్కడ వీడియో తీసుకోనికే వీలు కాలేదు మాకు. తీసుకొని ఇంకా బస్ స్టాండ్కి వచ్చినాం. బస్ స్టాండ్కి వచ్చి మామనార్లో నాగర్ కర్నూలు బస్ ఎక్కి బయలుదేరినాం. ఇక్కడ బస్సులు ఎక్కినాం చూడండి. ఇంకా మా పిల్లల్ని ఊరికి పంపించేసి మేమైతే భూత్పూర్కి పోయి కూరగాయలు తీసుకొని ఇక్కడ దిగితే ట్రాక్టర్ వచ్చింది మా ఊరోళ్ళది. ఇంకా ట్రాక్టర్ పైన మా లక్ష్మి వెళ్ళిపోయింది. ఇంకా నేను నడుచుకుంటూ వచ్చిన, బ్యాగ్ ఇట్లా అన్ని ఇచ్చి పంపించిన. ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత వీళ్ళందరూ చూడండి పిల్లలు ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చురు. జాంకాయలు తెచ్చినాం అనమాట ఆడ. ఇంకా జాంకాయలు తెచ్చి తెస్తే తినుకుంటూ కూర్చున్నారు. మా ఆయన్ని వీడియో తీస్తుంటే ఏం చేస్తున్నావు అని అడుగుతుండు, వీడియో అంటే నవ్వుతుండు. ఇప్పటికింతే వీడియో. Bye bye.